Ramabhadra kshetramలో ఈ పితృదేవత స్తుతి అనేటువంటిది మనం చేస్తున్నాం. బృహద్ధర్మ పురాణంలో ఉండేటువంటి ఈ పితృదేవతా స్తుతి. ఓం బ్రహ్మ ఉవాచ నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్టినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమో సదా ఆశుతోషాయ శివరూపాయ తే నమః. సదాపరాధక్షమినే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం येन లబ్ధం మయా మాయావపుః సంభావనీయం ధర్మార్తే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్నానతపోహోమ జపాదీన్ యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామస్తవనాత్ కోటిశః పితృతర్పణం అశ్వమేధశతైః తుల్యం తస్మై పిత్రే నమో నమః. ఎవరైతే ఈ పితృ స్తోత్రాన్ని అంటే ఈ 15 రోజులు చేయాలి, ఉద్యోగ వ్యాపార వ్యవహార ధర్మాలు ఉంటాయి కదా, కాబట్టి చేయనటువంటి వారు ఎవరైతే ఈ బృహద్ధర్మ పురాణంలో బ్రహ్మదేవుడు చేసినటువంటి పితృస్తుతిని ఎవరైతే స్మరిస్తారో వింటారో వారికి ఈ కోటిశః పితృతర్పణ అంటే కొన్ని కోట్ల సంఖ్య పితృతర్పణం చేసేటువంటి ఫలితం. అది సామాన్యులకు, అంటే శక్తి లేనటువంటి వారు, అంటే కొన్ని ఆపదలు ఉంటూ ఉంటాయి. అలా ఆపదల సమయంలో మాత్రమే శక్తి ఉన్నటువంటి వారు యథావిధిగా ఈ 15 రోజులు కూడా ఆ సంబంధమైనటువంటి పిండ ప్రదానం కానివ్వండి, తర్వాత తర్పణం కానివ్వండి, తిలతర్పణం కానివ్వండి, తల్లిదండ్రి ఉన్నటువంటి వారు పితృదేవతలను ఒకసారి నమస్కారం చేసుకోవడం, రోజు ఉదయం లేవగానే నమస్కారం చేసుకోవడం, మళ్ళీ మధ్యాహ్న సమయంలో భోజనం చేసే ముందు కూడా వారిని స్మరించుకోవడం చేయాలి. ఈ ఫలశ్రుతి ఇదం స్తోత్రం పితృ పుణ్యం యః పఠేత్ ప్రయతో నరః ప్రత్యహం ప్రాతరుత్థాయ పితృశ్రాద్ధాదినోపి చ స్వజన్మ దివసే సాక్షాత్ పితృరగ్రే స్థితోపి వా నతస్య దుర్లభం కించిత్ సర్వజ్ఞత్వాదివాంఛితం నానాపకర్మ కృత్వాపి యః స్తౌతి పితరం సుతః స ధ్రువం ప్రవిధాయైన ప్రాయశ్చిత్తం సుఖీ భవేత్ పితృప్రీతికరైర్నిత్యం సర్వకర్మాణ్యధార్హతి. ఈ పితృ స్తోత్రాన్ని ఈ మన Ramabhadra kshetram భక్తి ఛానల్లో మనము అప్లోడ్ చేసి ఆ కింద ఇవి ఏదైతే ఉందో లిరిక్స్ ఏవైతే ఉన్నాయో అందరూ చదువుకునే విధానంగా తప్పకుండా మేము మీకు పంపిస్తాం. రోజు కూడా అందరూ కూడా చదువుకోవచ్చు. జై శ్రీరామ్.